దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, ఆస్తి ఉండొచ్చు, మీకు అంతస్తులు ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు, కానీ ఒక దినమున నీ డబ్బు అక్కరకు రాకుండా పోతుందేమో. నీ పేరు ప్రఖ్యాతల వలన నువ్వు ఏది కూడా సంపాదించుకోవాల్సింది, సాధించవలసింది నీకు దరికి చేరదేమో. కానీ దేవుని బిడ్డలారా, ప్రార్థన వలన సమస్తము కూడా సాధ్యమవుతుంది. దానికి డబ్బు కానీ పలుకుబడి కానీ అవసరము లేదు, హోదా అవసరము లేదు. దేవుని సన్నిధానములో నువ్వు ప్రార్థన చేసినటువంటి కుమారుడిగా నీవు ఉన్నట్లయితే, ప్రార్థనలో నువ్వు దేవుణ్ణి ఏదైతే అడుగుతావో అది దేవుడు నీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. అందుకే దేవుడు అన్నాడు కదా ఒక మాట, ఏదైనా నాకు అసాధ్యమైనది ఉన్నదా? నాకు సమస్తము కూడా సాధ్యమే. సమస్తమును కూడా సాధ్యపరిచేటటువంటి ఆ దేవుణ్ణి నీకు కావాల్సింది నువ్వు అడిగితే ఆయన నీకు కావాల్సింది సాధ్యం చేస్తాడు. అసాధ్యమైనది ఏది ఉండదు ఆయన దగ్గర. ఏది కావాలని నువ్వు అడుగుతావో అది నీకు ఆయన ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు, సాధ్యపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకని ఈరోజు దేవుడితో మాట్లాడే మాట, ప్రార్ధనే నీ ఆయుధము, ప్రార్ధనే నీ ఆయుధము. దేవుని బిడ్డలారా, దేన్ని గెలవాలన్నా, నీవు దేని నుండి విడిపింపబడాలన్నా, నీకు సంతోషము కలగాలన్నా, నీ కుటుంబంలో శుభకార్యములు జరగాలన్నా, నీ కుటుంబంలో ఉన్న మాంత్రిక శక్తులు కానీ, చీకటి శక్తులే కానీ, అంధకార శక్తులే కానీ, శరీర రోగములే కానీ, మరి ఏదైనా సరే ఆర్థికమైనటువంటి పరిస్థితులే కానీ, ప్రార్థన అనే ఆయుధాన్ని నువ్వు ధరించుకున్నట్లయితే సమస్తము కూడా నీకు సాధ్యమే దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ లూకా సువార్త 11వ అధ్యాయం 21వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన ఆవరణమును కాచుకొనున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. ఏమండి, బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన ఆవరణమును కాచుకొనున్నప్పుడు అతని సొత్తు అంట భద్రముగా ఉంటుందట. ఈరోజు నీ సొత్తు భద్రముగా లేకపోవడానికి గల కారణము, ఈరోజు నీ సొత్తు దొంగిలించబడడానికి గల కారణము, ఈరోజు నీ కుటుంబములో సంతోషం లేకపోవడానికి గల కారణము, సమాధానము ఐక్యత లేకపోవడానికి, నెమ్మది లేకపోవడానికి గల కారణం ఏంటిదంటే నీవు ఆయుధములను ధరించుకొని లేవు దేవుని బిడ్డలారా.
మీరు అనొచ్చు, మేము ప్రార్థన చేసుకుంటున్నాము కదా, అయినను ఎందుకు మా జీవితంలో ఫలితం లేకుండా పోతుంది అని. ఇక్కడ చూడండి వాక్యం ఏ రీతిగా ఉందో. ఆయుధములు ధరించుకొని ఉన్నాడంట. తన ఆవరణములు కాచుకున్నప్పుడు కాపాడుకుంటున్నాడు. మెలకోగలిగి ఆయుధములు ధరించుకొని మెలకోగలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే మెలకోగలిగి ప్రార్థన చేస్తాడో తన సొత్తును తాను భద్రంగా కాపాడుకుంటాడు దేవుని బిడ్డలారా. అందుకే ప్రార్థనే అనే ఆయుధాన్ని నువ్వు ధరించుకొని నీ యొక్క సొత్తును, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ పర్సనల్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని నువ్వు కాచుకొని ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు కార్యము జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని కృప అంత అధికముగా నీ పైన ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆయుధము ధరించుకొని ఉంటావో దేవుని కృప నీ ఎడల అధికమవుతా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఆయుధము ధరించుకొని కాచుకొని కనిపెట్టుకుంటూ ఉంటావో దేవుని కృప అత్యధికముగా నీ కుటుంబంలో కావచ్చు, నీ పైన కావచ్చు, ఆయన కుమ్మరింపజేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ప్రార్థనే ఆయుధాన్ని నువ్వు, ప్రార్థన అనే ఆయుధాన్ని నువ్వు ధరించుకొని కాచుకొని ఉన్నావు, కనిపెట్టుకుంటూ ఉన్నావు. అప్పుడు దేవుని కృప నీ ఎడల అధికముగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఏది తొలగిపోయినా, నీ చుట్టూ ఉన్నది ఏది తొలగిపోయినా ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన కృప నీకు నీడగా ఉంటుంది. ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది కనుక నీ సొత్తంతా కూడా భద్రం చేయబడుతుంది. దేవుని బిడ్డలారా, భద్రంగా కూడా ఉంటుంది. సమాధానమైన సొత్తు భద్రంగా ఉంటుంది. ఐక్యత అనే సొత్తు భద్రంగా ఉంటుంది. మరి ఏదైనా సరే నీ సొత్తు అనేది భద్రముగా కాపాడబడుతుంది దేవుని బిడ్డలారా. అందుకనే అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథం 54:17లో, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన అనే ఆయుధాన్ని నువ్వు ధరించుకొని, ప్రార్థనే నీ ఆయుధంగా చేసుకొని నువ్వు కాచుకొని కనిపెట్టుకుంటూ ఉన్నప్పుడు దేవుని కృప నీ ఎడల అధికమైనటువంటి కృప ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా అక్కడ వర్ధిల్లదు. దుష్టుడు ఎవడు తరమకుండానే పారిపోవును అన్న రీతిగా నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పారిపోతూ ఉంటుంది. నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి రోగము పారిపోతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆర్థిక పరిస్థితి కావచ్చు, అప్పుల పరిస్థితి కావచ్చు, నీ బిడ్డల వివాహం జరగకుండా ఆటంకపరుస్తున్న మరి ఏదైనా సరే, నీ కుటుంబంలో నీకు స్వస్థత జరగకుండా అడ్డుగా ఉన్నది ఏదైనా సరే దేవుని కృప వలన, ప్రార్థన నీ ఆయుధంగా ధరించుకోవడం వలన ఎవడు తరమకుండానే అవన్నీ కూడా పారిపోతూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ భార్య విషయంలో నువ్వు దేని గురించి అయితే నువ్వు మొరపెడుతున్నావో, దేని గురించి బాధపడుతున్నావో, దేని గురించి నువ్వు ఆయన పాదాల చెంత కన్నీళ్లు కారుస్తూ ఉన్నావో, నీ కన్నీళ్లను చూచిన ఆ దేవుడు నీకు శుభవచనమును ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్లను చూసిన ఆ దేవుడు, నీ మనోదుఖమును చూసిన ఆ దేవుడు నీ కుటుంబానికి శుభము కలగజేయబోతూ ఉన్నాడు. సంతోషమైనటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు దేవుడు నీకు కలగజేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగా ప్రార్థనే నీ ఆయుధంగా చేసుకొని నీ యొక్క భక్తి జీవితాన్ని నువ్వు కాపాడుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు చేసే అద్భుతములు ఈ దినము నుండి ప్రారంభమైనవి. ఈ దినము నుండి ఆయన మొదలుపెట్టి ఉన్నాడు. వెనుకడుగు వేయకుండా ముందుకు సాగిపో. దేవుడిచ్చేటటువంటి కార్యములు సరిగ్గా చూసి కనిపెట్టుకుంటూ దాన్ని నువ్వు పొందుకొని ఉన్నట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమాధానముతో శాంతితో నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్.